Hello అండి, నేను అరుణ నందగిరి. ఇక ఈరోజు శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం. ఇక ఇప్పుడే మన పూజ అయితే సంపూర్ణం చేద్దాం. మామూలుగా నిత్య పూజ చేసిన తర్వాత మళ్ళీ మనం ఏమైనా ప్రత్యేకమైన పూజలు ఉంటే చేసుకుంటాం. కానీ ఈరోజు శుక్రవారం నేను అట్లు నివేదిద్దాం అనుకున్నా. కానీ ఇక ఫస్ట్ నిత్య పూజ బెల్లం సమర్పించి మళ్ళీ మన అట్లు కాగానే నివేదిద్దాం. అయితే పూజ చేసేటప్పుడు మనకు నైవేద్యాలు ఉంటే ఇంకా అది ఒక సంతోషం ఎక్కువ ఉంటుంది, మంచిగా పూలు నైవేద్యాలు ఇవన్నీ ఉంటాయి. కానీ వాటినన్నీ తయారు చేసేసరికి ఎయిట్ థర్టీ దాటిందంటే ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళు కూర్చుంటారు. వాళ్ళ ముందు మనం అష్టోత్తరం చేయలేము, వాళ్ళతోటి మాట్లాడలేము, ఇట్లా ఉంటుంది పరిస్థితి. అందుకనే పొద్దున్నే నేను బెల్లం నివేదించి దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పించి మళ్ళీ ఎయిట్ థర్టీ తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అట్లు చేసిన. ఫస్ట్ అట్లు చేసిన తర్వాతనే మన మన కోసం దోశలు వేయడం స్టార్ట్ చేస్తా. ఇక అమ్మవారికి ఈరోజు అయితే పదకొండు అట్లు, తర్వాత పైన నెయ్యి బెల్లం వేసి అమ్మవారికి నివేదించిన. చాలా సంతోషం. పురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండ క్రౌంచపట్టణే అలంపూరి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్హాపూరి మహాలక్ష్మి మాహుల్యేకవీరిక ఉజ్జయినం మహంకాళి పీఠికాయ పురుహూతిక ఓడ్యాయం గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక హరిక్షగల మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. దశంగం పొడి ధూపం కూడా వేసినాం. ఇక బయటకు వెళ్దాం. ఈరోజు శుక్రవారం అమ్మవారికి మరి సంతోషంగా అయితే పూజ చేసుకున్నా. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళేది ఉంది, అందుకే తొందర తొందరగా చేయాల్సి వచ్చింది. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటేనే ఇక మనకు ఫంక్షన్లు చాలా ఉంటాయి. కానీ మనం మార్నింగ్ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో పూజ అనేది మిస్ చేసుకోవద్దు. ఇక కొంచెం ముందుగా లేచి అయినా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక ఎటన్నా వెళ్ళేది ఉంటే ఒక గంట సేపు వెళ్ళి వచ్చినా కానీ మళ్ళీ వంట చేసుకోవచ్చు. కాకపోతే ఇక పూజ అయితే ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే నాలుగు వారాలు వస్తాయి కదా, ఇక నాలుగు నాలుగు వారాలు చేసుకుంటే చాలా సంతోషం. పక్షులు వచ్చినాయి, ఆహారం తింటున్నాయి. ఇక చట్నీ చేసి ఇక బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అమ్మవారికి. నైట్ దోశకు మసూరి దాల్ కొబ్బరితోటి చట్నీ చేస్తున్నా. ఇక మిక్సీ జార్లో టూ టైమ్స్ పడుతుంది, వేసేద్దాం. ఇక ఈరోజైతే కొర్రలతోటి దోశ చేస్తున్నా. ఇక తర్వాత కొబ్బరి పచ్చడి, ఇక చూడండి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. అయితే ఈరోజు కొత్తిమీర వేసిన ఎక్కువ, మొత్తం కొత్తిమీరతోటి చేసిన. అగో వేరే బయటకు వెళ్ళేది ఉంది, తొందరగా టిఫిన్ చేయాలి.
ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు చేయని వాళ్ళు ఈరోజు చేసుకుంటారు. ఇక చాలా ఫంక్షన్లు కూడా ఉన్నాయి ఈరోజు, పెళ్ళిళ్ళు ఇక చాలా ఉన్నాయి. మరి మన దోశ అయితే రెడీ అవుతుంది. ఇక ఈరోజు మరి మన వంట, ఆరోగ్యం అస్సలు బాగాలేదు, జ్వరం ఉంది, ఇక నోరు అస్సలు బాగాలేదు. ఉల్లిగడ్డ పప్పు చేస్తున్నా, ఇది మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నా. ఇక చూద్దాం మరి ఒకటి అనుకోటి. అయితే పొద్దున్నే నేను కర్రీ చేస్తా కాబట్టి నైట్లో అవసరం అనుకుంటే ఆమ్లెట్ అట్లాంటిది ఏదైనా వేసుకుంటారు. ఏదో ఒకటి రెండు కూరలు ఉండేటట్టు చూస్తా. బాగా చేయాలి. అది ఒక రకంగా ఉంది, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా బయట. ఒక్కసారిగా అంత గాలి వస్తుంది, వర్షం ఎప్పుడా అన్నట్టుంది సడన్గా. ఇప్పటిదాకా బాగానే ఎండుండే. ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేసిన. ఇప్పుడు ఒక పీస్ తీసుకొని టేస్ట్ చేసి చూసిన, ఎందుకంటే ఉప్పు కారం కరెక్ట్ ఉందా లేదా అని. ఉప్పు కారం కరెక్ట్ లేదు అని అనిపిస్తే ఇప్పుడే మనం వేయాలి. తిన్న తర్వాత ఇది బాగలేదు అని తినడం బంద్ చేస్తారు. అందుకని అందులో ఫాల్ట్ ఏదో మనం చూసినట్టయితే ఇక కొంచెం ఉప్పు యాడ్ చేస్తే కరెక్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. వినాయక చవితి రోజు కంపల్సరీ చేసే వంటలలో ఇది కూడా ఒకటి, చాలా బాగుంటుంది. ఇక టేస్ట్ చేసిన తర్వాత మీరు చెప్తారు అట్లా. ఇది విషయం. మరి ఇప్పుడు ఆల్రెడీ మన రొటీన్ కర్రీ అవుతుంది. ఆల్రెడీ పప్పు చేస్తున్నా ఈరోజు. ఇక ఇది అయింది, పక్కకు పెట్టుకుని అన్ని టేబుల్ మీద సర్దిన తర్వాత మీకు చూపిస్తా. ఉల్లి పప్పు చేస్తున్నా కదా ఈరోజు, చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే మన నోరు బాగాలేనప్పుడు కొంచెం ఎక్కువ అల్లం పేస్టు, కొంచెం ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఇట్లాంటివి ఎక్కువ వాడితే జ్వరము ఇట్లాంటి వైరల్ ఫీవర్స్ ఉన్నప్పుడు అట్లా పనిచేస్తుంది. తర్వాత మన నోటికి కూడా రుచి ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసే వంటలు ఇది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసిన, ఇంట్లో ఉల్లిగడ్డ ఎక్కువ వేసిన, అల్లం పేస్ట్ కూడా ఎక్కువ వేసిన, అట్లా మనకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందన్నప్పుడు వంటలలో కూడా మన యాంటీబయాటిక్గా, యాంటీవైరల్గా పనిచేయడానికి వెల్లుల్లిపాయలు పనిచేస్తాయి కదా. ఇంకా ఇమ్యూనిటీ లెవెల్స్ను పెంచడానికి తోడ్పడతాయి కాబట్టి మరి మన రక్త ప్రసరణ కూడా మంచిగా చేస్తాయి. బెక్కుంటూ పోతే ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి వెల్లుల్లిపాయలకు, ఉల్లికి. తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుంది అంటారు కదా, మనకు సామెత కూడా ఉంది అట్లా. మరి ఉల్లిపప్పు చేస్తున్నాను నేనైతే ఈరోజు. ఇక ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఇగో ఈ గందరగోళం అంతా ఇట్లుంది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి, మళ్ళీ ఇంకొక కర్రీ చేస్తున్నా, చూద్దాం. అది చూడండి, నైవేద్యం తినే పెట్టాల వాయిస్ వినిపించి నేను వచ్చిన. ఓ ఇక్కడ కూడా ఉన్నాయా, ఎక్కడ పెట్టినా అక్కడ పెట్టినా. మార్నింగ్ మూడు ప్లేస్లలో పెడుతున్నా, అక్కడ గద్దె మీద, ఇక్కడ గద్దె మీద, అక్కడ గద్దె. రెండు ఉన్నాయి చూడండి, రెండు వచ్చినాయి.
అండి. ఈరోజు మరి బీట్రూట్ ఇక ఫ్రై చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. ఇక ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాం. ఇది అంచుకు పెట్టుకొని తినడానికి బాగుంటుంది. అంచుకు మెయిన్ కర్రీ ఒకటి ఉంటే ఇది ఒకటి సైడ్ డిష్ లాగా తినడానికి బాగుంటుంది. అయితే ఇక ఈరోజు ఇట్లా చేద్దాం అనుకుంటున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు జనరల్గా అన్ని ఇంట్లో ఉండేటివే, ఇక ప్రత్యేకించి ఏముండదు. శనగపప్పులు వేసుకోవాలి, కాకపోతే శనగపప్పులు వేసుకుంటే బాగుంటుంది. ఇక చూడండి, శనగపప్పులు, జీలకర్ర, పసుపు ఇవన్నీ ఉన్నాయి. సరే, ఇక స్టార్ట్. ఇక శనగపప్పు ఒక స్పూను అట్లా వేసుకుంటే సరిపోతుంది. అక్కడొకటి అక్కడొకటి రావడానికి అంతే. ఇప్పుడు మంచిగా అల్లం పేస్ట్ చేద్దాం. బీట్రూట్ కొంచెం ఘాటుగా ఉంటుంది, క్యారెట్ అయితే స్వీట్నెస్ వస్తుంది. దీంట్లో స్వీట్ ఉంటుంది, స్వీట్నెస్ వస్తుంది, తర్వాత కొంచెం ఘాటుగా ఉంటుంది. ఇక ఇప్పుడు బీట్రూట్ అందులో వేసి ఫ్రై చేయాలి. బీట్రూట్ కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇక మరి వాడాలి అప్పుడప్పుడు ఏదో రకంగా, జ్యూస్ రక జ్యూసో ఏదో ఒకటి. ఉప్పు వేద్దాం. ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఇక ఫ్రై చేద్దాం. అయితే ఉప్పు ఎక్కువైందని అనుకుంటుండ్రా, పప్పులు గిట్టు ఉన్నాయి కదా, కావాలి కంపల్సరీ ఉండాల్సిందే. ఫస్ట్ వేస్తే అడుగంటుతూ ఉంటుంది, అందుకనే వేయలేదు. ఇప్పుడు దాదాపుగా అదంతా మగ్గిపోయినట్టు అయింది. ఇక ఈ టైంలో వేసుకోవచ్చు మనం. మనం రెండు బుక్కలు తినడానికి వేడన్నంతో బాగుంటాయి. తర్వాత సైడ్గా సైడ్ డిష్ లాగా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. చపాతీలకు ఇక చెప్పలేం, అన్నిటికీ బాగుంటుంది. చపాతీలకైతే ఇంకా బాగుంటుంది. బీట్రూట్ ఫ్రై అయిన తర్వాత దాని ఒక కమ్మదనం వేరే వస్తుంది. ఇక రెడీ అయిపోయింది. మరి ఇక ఒక టూ మినిట్స్లో స్టవ్ బంద్ చేస్తా, జాలి ఉంది కాబట్టి వెయిట్ చేద్దాం. రోజు మరి మన వంట చూద్దాం రండి. వేడన్నం, ఇక ఈరోజైతే ఒకదానితోటి ఒకటి సంబంధం లేని కూరలు, ఎందుకంటే ఎవరికి ఏది కావాలనో అది చేసుడు అన్నట్టు. ఇది ఉల్లి పప్పు, మంచి ఉల్లిగడ్డతోటి ఉంటుంది. ఇదేమో పొట్లకాయ పెరుగు పచ్చడి. ఇది వెల్లుల్లిపాయలు చాలా ఎక్కువ ఉంటాయి, జలుబు ఇట్లాంటి అన్నిటినీ ఒక పోరాడే తత్వం ఉంటుంది మనకు. ఏ వంటలలోనే చూపించాలి, వంటశాలనే వైద్యశాల లెక్క. ఇక చూడండి బీట్రూట్ ఫ్రై, ఇదైతే సైడ్ డిష్ లాగా తినచ్చు. ఇది మరి మన వంట ఈరోజు. ఇక ఇప్పుడు లంచ్ చేసేద్దాం.